హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and blogs. ఈరోజు అయితే ఒక చెల్లి అయితే అడిగింది ఏదైనా పచ్చడి చేసి చూపించక్క అని. ఈరోజు చెల్లె కోసం అయితే గోంగూర రోటి పచ్చడి అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా చేద్దామో చూద్దాం రండి. మరి గోంగూర, ఒట్టు మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు. ఫస్ట్ అయితే గిన్నె అయితే పొయ్యి మీద పెట్టిన, జీలకర్ర వేసుకున్నా, ధనియాలు, కరివేపాకు, మిరపకాయలు అయితే ఇస్తున్నా. నూనె అయితే పోసి కొంచెం నూనె పోసిన. చాలా ఫ్రెండ్స్ అయితే మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిరపకాయలు అయితే మంచిగా వేగినాయి. ప్లేట్లు అయితే మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, ప్లేట్లు అయితే పోసిన. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం నూనె పోసి గోంగూర అయితే మంచిగా ఫ్రై చేయాలి. టమాటాలు అయితే 2-3 అయితే వేద్దాం, ఎందుకంటే మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఆ గోంగూర అయితే సరిపోదు. అందుకని ఒక 2-3 టమాటాలు అయితే కట్ చేసి గోంగూరలో వేస్తా. మీకు ఇష్టం ఉంటే టమాటాలైనా వేసుకోవచ్చు, లేకపోతే గోంగూర అయినా పచ్చడి చేసుకోవచ్చు. నూనె అయితే బాగా వేడెక్కింది. గోంగూర అయితే వేసిన.
అయితే వేస్తున్నా. గోంగూర అయితే ఉడుకుతుంది. గోంగూర చూస్తే చాలా ఉంటుంది కానీ చూస్తేనైతే కొంచెం కూడా రాదు అసలుకి. టమాటాలు అయితే ఒక రెండు టమాటాలు అయితే కోసిన.
రెండు. ఏది గోంగూర?
గోంగూర ఉడికితే కొంచెమే అవుతుంది, అందుకనే సరిపోదనే ఒక రెండు టమాటాలు వేసిన.
ఈడుకుండే గోంగూర. ఈడుకుండే.
గోంగూర ఎమ్మటే ఉడుకుతుంది.
ఈడుకుండే.
గోంగూర అయితే ఉడికింది చూడండి ఫ్రెండ్స్. వామ్మో. టమాటా ఉడకాలి, గోంగూర కూడా కొద్దిసేపు ఉడుకుతుంది.
ఈడుకుండే గోంగూర.
మమ్మీ, ఇక్కడ పసుపు ఉంటుంది ఇద్దరా. పసుపు అయితే వేస్తున్నా కొంచెం. గోంగూర అయితే ఫ్రెండ్స్ చూడండి, మెత్తగా ఉడికింది. టమాటా గోంగూర అయితే. ఇప్పుడైతే ఇక రోటి పచ్చడి అయితే స్టార్ట్ చేద్దాం. ఇక మెత్తగా అయితే ఉడికింది. ఇక పచ్చిమిర్చి, ఒట్టిమిరపకాయలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్.
పచ్చడి.
ఉప్పు తెప్పు మమ్మీ. రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మిక్సీ కన్నా రోట్లో చేసి చూడండి. మేమైతే ప్రతి పచ్చడి రోట్లోనే చేసుకుంటాం. ఒకసారి అయితే మీ రోట్లో చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఉప్పు అయితే వేస్తున్నాం. ఒట్టి మిరపకాయలు దనగాలంటేనే అసలుకి చాలా టైం పడుతుంది. కానీ ఒట్టి మిరపకాయలు ఎలా అసలు టమాటాలు వేసినా గోంగూరలు వేసినా ప్రతి దేంట్లో వేసి పచ్చడి చేసినా కానీ చాలా టేస్ట్ మస్తు వస్తుంది. అయితే ఇక చూడండి ఒట్టి మిరపకాయల కారం అయితే దనిగింది, కానీ కొంచెం గింజలు అయితే ఉన్నాయి.
మెత్తగా అయింది.
గింజలు కూడా దనగాలి కదా. కొన్ని వాటర్ అయితే పోద్దాం. కొన్ని గింజలు అయితే దనగాలి. కారం అయితే మెత్తగా అయితే దనిగింది, గింజలు కూడా దనిగినాయి. ఎల్లిపాయలు అయితే వేసుకున్నాం. అయితే మరీ మెత్తగా అయితే దంచొద్దు, పచ్చ పచ్చగానైతే ఉండాలి. గోంగూర అయితే వేద్దాం ఇక. గోంగూర అయితే కొంచెం కొంచెం వేసి అయితే దంచుదాం. అయితే వేద్దాం ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ వేసా,
ఉల్లిగడ్డ వేస్తే గోంగూర పచ్చళ్ళ
బాగుంటుంది, నాకు ఇష్టం.
కొంచెం పచ్చడి అయితే సైడ్ కానీ ఉల్లిగడ్డ అయితే వేసి మళ్ళీ కిందికి వస్తూనే ఉంది.
ఇంకోటి కూడా వేస్తా.
అయితే ఇంకొకటి చిన్న ఉల్లిగడ్డ అదైతే దనిగింది.
ఉల్లిగడ్డలు అయితే మంచిగా ధనియా. రోటి పచ్చడి అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓపికతోని ఇంతసేపు నా వీడియో చూసినందుకైతే thank you so much. నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.